యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మన నిర్మూలము కాకున్న వారము అని రాయబడి ఉంది. ఎంత మంచి మాట చూడండి. ఈ విలాపము మధ్య, ఈ విలపించుచున్న మాట మధ్య, ఒకవేళ మీరు చాలామంది మీకున్న సమస్యను బట్టి, మీకున్న వేదనను బట్టి, మీకున్న ఆర్థిక కష్టమును బట్టి, మీ శరీర బాధను బట్టి ఒకవేళ మీరు సనుగుతూ ఉండవచ్చు, ఒకవేళ మీరు విలపిస్తూ ఉండవచ్చు, కానీ మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మీకేమొస్తుంది తెలుసా? ఒక నిరీక్షణ వస్తుందండి. నేను శరీరంలో నేను చూడడానికి ఎలా ఉన్నాను కానీ చాలా బలహీనురాలండి. ఈరోజు ఉదయం లేచినప్పుడు ఫస్ట్ వెంటనే ఏమనిపించింది తెలుసా? ఈరోజు శాంసన్ను జడ్సన్ గారిని ఇద్దరిని మాట్లాడమని చెప్పేద్దాం, మన ఇంట్లో ఉండిపోదాం, ఇలాగే అనిపించింది. ఎందుకంటే ఒక కాల్లో బ్లడ్ సర్క్యులేషన్ లేదు, ఇప్పుడు లేదు. చెప్పులు వేసుకొని నిలబడదామని అనుకున్నా ఈరోజు, ఎందుకంటే నాది ఒక చెప్పులు, అటువంటి చెప్పులు ఒకటి ఉంది. తర్వాత అనుకున్నా చెప్పులు వేసుకుంటే చెప్పులు వేసుకున్నారు అమ్మగారు అంటారు. వేసుకుంటే ఏం తప్పులేదు. విదేశం పోయి చూడండి, అందరు చెప్పులతోనే ఉంటారు. చెప్పులు లేకుండా ఉండలేము అక్కడ ఫారిన్ కంట్రీస్లో. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒకసారి ఒక యూరోపియన్ కంట్రీకి వెళ్ళామండి. అది ఏ దేశమో నాకు మర్చిపోయింది. జర్మనీ నుండి 180 కిలోమీటర్ స్పీడ్లో పోయిన ట్రైన్లో పోయినామండి. గంట సేపు, 3 గంటల సేపు పోవాల్సిన ట్రైన్ గంట సేపులో పోయింది. కొలోన్ ఉన్న సిటీకి వెళ్ళినాం. ఆ పర్ఫ్యూమ్ పేరు గుర్తొచ్చింది, ఆ ఊరి పేరు కొలోన్. ఆ కొలోన్ అన్న సిటీకి పోయినాం. అప్పుడు నేను అక్కడ ఏమంటే మనం ఇప్పుడు వేసుకుంటున్నట్టు చెప్పులు వేసుకుంటే సరిపోదు. ఫస్ట్ ఒక ఉల్లన్ సాక్స్ వేసుకోవాలి, దాని మీద ఇంకొక సాక్స్ వేసుకోవాలి, దాని మీద షూ వేసుకోవాలి, లేకపోతే కాలు తిమ్మిరి వచ్చేస్తుంది, గడ్డగడ్డిపోతుంది, అలా అయిపోతుంది. సరే అని వేసుకున్నాం, పోయినాం. మీలాగే ఇలా చైర్ల కింద కూర్చున్నాం. నా టైం వచ్చింది ప్రసంగానికి. Preetha Judson, Doctor Preetha Judson is coming to share the word of God అని అనౌన్స్ చేస్తున్నారు. నేనేం చేశాను తెలుసా? నేను షూ విప్పుతున్నాను, షూ అది ఓకే, షూ విప్పుతున్నాను. అప్పుడు నా పక్కన కూర్చున్న పాస్టర్ అడిగాడు, madam what are you doing, మీరు ఏం చేస్తున్నారని అడిగిండు. నేను నన్ను sir I'm removing my shoes అన్నాను, షూ విప్పుతున్నాను అన్నాను. అంటే are you mad అన్నాడు, మీకేం పిచ్చి పట్టిందా ఆయన అన్నాడు. అక్కడ మామూలు ఫ్లోర్ ఉంది, మార్బుల్ ఫ్లోర్ ఉంది. ఆ మార్బుల్ ఫ్లోర్లో మీరు పోయి గంట సేపు నిలబడితే మీ కాళ్ళు మొత్తం రక్తం గడ్డగడ్డిపోతుంది, తర్వాత మీ కాళ్ళు తీసేయాలి, పర్వాలేదా అని అడిగిండు. కాళ్ళు కట్ చేసి తీసేయాలి, గడ్డ కట్టిపోతుంది కాలు అన్నాడు. మీకు కాలు కావాలా వద్దా అని అడిగిండు.
నాకు భయమైంది, ఇదేంటి కాలు తీసేస్తారా? ఆయన అన్నాడు, better wear your shoes and preach, మీరు కాల్లో ఆ షూ వేసుకొని పోయి ప్రసంగం చేయండి అన్నాడు. అప్పుడు నేను స్టేజ్ ఎక్కిపోయి, నాకైతే భయము, షూ వేసుకొని ఎప్పుడు ప్రసంగం చేయలే. ఆ షూ వేసుకొని పోయి ఆ రోజు ప్రసంగం చేశానండి. అక్కడ ఒక వ్యక్తి ఆఫ్ఘన్ వార్లో, ఆఫ్ఘనిస్తాన్లో అప్పుడు వార్ జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో బాంబు బ్లాస్ట్ మోకాల్లో పడి ఆ మోకాళ్ళు చిప్ప మొత్తం బ్లాస్ట్ అయిపోయింది, మోకాళ్ళే లేదు ఆయనకు. ఇంత పెద్ద బ్యాండేజ్ వేసుకొని ఆయన మీటింగ్కి వచ్చాడు. లాస్ట్లో కూర్చున్నాడు. నేను ప్రార్థన చేస్తున్నాను, అప్పుడు దేవుడు నాకు బయలుపరుస్తున్నాడు, ఎవరో మోకాళ్ళు నేను తాకుచున్నాను అని చెప్పి. అప్పుడు నేను చెప్పాను, ప్రవచనంగా చెప్పాను, ఉన్నదే అక్కడ 100 మంది కూడా లేదు. నేను అన్నాను, ఎవరో మోకాళ్ళని దేవుడు తాకుచున్నాడు, మీరు స్వస్థత పొందుతున్నారు అని చెప్పాను. అప్పుడు ఆ ఇద్దరు కూతుర్లు వారి నాన్నను పట్టుకొని అలా కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక్క కాల్లో ముందుకు వచ్చాడు. అప్పుడు నేను అడిగాను, sir what do you want me to pray for అని అడిగాను. ఎందుకోసం ప్రేయర్ చేయాలి మీకు అని అడిగాను. వెంటనే అన్నాడు, నా మోకాళ్ళు మీరు పిలిచారు అన్నాడు. అంటే ఆ రోజుల్లో, ఒకవేళ ఈ రోజు కన్నా ఆ రోజు ఎక్కువ విశ్వాసమేమో నాకు తెలియదు, చేతులుంచి ఆయన తల మీద చేతులుంచి ప్రార్థన చేశానండి. మీరు నమ్మరు, ఆయనకు కొత్త మోకాళ్ళు మొలిసి వచ్చిందండి కాల్లో. హల్లెలూయా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నా కాల్లో ఉందండి షూ, కానీ దేవుడు అద్భుత కార్యమును చేశాడు. హల్లెలూయా. దేవుడుకు తెలుసు మనం ఆయనను సన్మానం, ఆయన మీద ఉన్న భక్తి, ఆయన మీద ఉన్న శ్రద్ధ, ఆయన మీద ఉన్న ప్రేమ అన్నీ మీ హృదయంలో ఉండాలండి. ఎక్కడ ఉండాలండి? మీ హృదయంలో ఉండాలి. ఆ ప్రేమ మీ హృదయంలో ఉండాలి. ఆ భక్తి మీ హృదయంలో ఉండాలి. మీ హృదయంలో ఉన్న ప్రేమ దేవుడు ఏం చేస్తాడండి? గుర్తిస్తాడు. మీకు ప్రేమ ఆటోమేటిక్గా ఉంటే ఆటోమేటిక్గా చెప్పులకి విప్పుతారు, ఆటోమేటిక్గా ఏమేం చేయాలో దేవునికి ఆటోమేటిక్గా మీరు చేస్తారండి. అది చెప్పి చేయించవలసిన అవసరం లేదు. మీ భక్తిని పై పైగా చూపించకండి, మీ భక్తిని మీ లోపల మీరు చూపించండి, మీ హృదయంలో చూపించండి, మీ క్రియలో మీరు చూపించండి, మీ విశ్వాసంలో చూపించండి, మీ భక్తిలో చూపించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఉదయం లేచినప్పటి నుండి నేను పాటలు పెట్టుకొని ఆరాధన చేసుకొని దేవుణ్ణి స్తుతించుకుంటూ, ప్రభువా నాకు బలం కావాలి ప్రభువా, ఈరోజు ఒక్కరోజు నిలబడడానికి నాకు బలం ఇవ్వండి ప్రభువా అని చెప్పి చెప్పి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ, అంటే ఇంట్లో ఫలం తీసుకొచ్చారు, అక్క తినండి అని. నిన్న నాకు తినడానికి ఇప్పుడు టైం లేదు, నేను వచ్చి తింటా, ఫ్రిడ్జ్లో పెట్టు అని చెప్పి నేను ప్రార్థనలో కనిపెడుతూ నేను పరిగెత్తుకొని వచ్చాను. నేనేం చెప్తున్నానంటే మన భక్తి అనేది మన క్రియలో మనం చూపించాలి. హల్లెలూయా, హల్లెలూయా.